రికార్డులకెక్కిన పదమూడు ఏళ్ల స్కూల్ స్టూడెంట్. ప్రధాని మోదీపై అభిమానంతోనే సెప్టెంబర్ పదిహేడున మన ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా తమిళనాడుకు చెందిన ఎనిమిదవ తరగతి విద్యార్థిని వినూతనంగా అడ్వాన్స్ విషెస్ చెప్పింది. ఎనిమిదవ తరగతి చదువుతున్న పదమూడు ఏళ్ల పాఠశాల విద్యార్థిని చరిత్ర సృష్టించింది. ఎనిమిది వందలు కిలోల మిల్లెట్స్ ఉపయోగించి పన్నెండు గంటల పాటు నిరంతరాయంగా శ్రమించి ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటాన్ని చిత్రించి ప్రపంచ రికార్డు సృష్టించింది. సెప్టెంబరు పదిహేడవ తేదీన ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం పురస్కరించుకుని ప్రధాని నరేంద్ర మోదీకి బెస్ట్ విషెస్ చెబుతూ వరల్డ్స్ లార్జెస్ట్ మిల్లెట్ పెయింటింగ్ను ప్రెస్లీ షెకినా ఆవిష్కరించారు. చెన్నైలోని కోల్పాక్కం ప్రాంతంలో నివసిస్తున్న ప్రతాప్ సెల్వం, సంకిరాణి తల్లి ల కుమార్తె ప్రెస్లీ షెకినా. ప్రెస్లీ షెకినా ఒక ప్రైవేట్ స్కూల్లో వెల్లమ్మాళ్ స్కూల్, చెన్నై ఎనిమిదవ తరగతి చదువుతోంది. ప్రెస్లీ షెకినా ఎనిమిది వందలు కిలోల మిల్లెట్స్ ఉపయోగించి ఆరు వందలు చదరపు అడుగుల విస్తీర్ణంలో ప్రధాని మోదీ భారీ చిత్రాన్ని గీశారు. పన్నెండు గంటల శ్రమ తర్వాత ఆమె తన ప్రయత్నాన్ని పూర్తి చేసింది. పదమూడు ఏళ్ల ఈ యువతి ఉదయం ఎనిమిది పాయింట్ మూడు సున్నా గంటలకు ప్రారంభించి రాత్రి ఎనిమిది పాయింట్ మూడు సున్నా గంటలకు పూర్తి చేసింది. ప్రెస్లీ she world record ద్వారా గుర్తింపు పొందింది. ఇది విద్యార్థి సాధించిన ఘనతగా చరిత్రకెక్కింది. UNESCO world records director R Sivaraman Presley షెకినాను world record certificate, మెడల్తో సత్కరించారు. బాలిక సాధించిన విజయాన్ని పాఠశాల నిర్వాహకులు, ప్రిన్సిపాల్, తల్లిదండ్రులు, బంధువులు అభినందించారు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.